కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది అయిన సందర్భంగా రాష్ట్రానికి లేదా ఇక్కడ తమ పాలన ద్వారా దేశానికి ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, ఎన్నికలకు ముందు మా రాజ్యాంగం డిఫరెంట్గా ఉంటుంది, మా పాలన డిఫరెంట్గా ఉంటుంది, మేము రెడ్ బుక్ అనే పేరుతో కొత్త రాజ్యాంగాన్ని తీసుకొస్తున్నాం అని ప్రకటించి పాలన పగ్గాలు ఎప్పుడైతే చేపట్టారో ఈ సంవత్సరంలోనే వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించిన ఫలితంగా, అందులో మరీ ముఖ్యంగా ప్రజలతో నిత్యం సంబంధాలుండి శాంతి భద్రతలను కాపాడాల్సి బాధ్యత మీద ఉండి లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ అంతా తమ చేతుల్లో తమకు అనుకూలంగా ఉండే వాళ్ళను ఒక ఆర్మీలాగా, ప్రైవేట్ ఆర్మీలాగా తయారు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో మొదలుపెట్టిన ఈ వికృత యజ్ఞం ఏదైతే ఉందో, ప్రత్యర్థుల మీద దాడులు, ఎక్కడైనా ప్రశ్నించే గొంతు ఉంటే దాన్ని నొక్కడం, తప్పుడు కేసులు పెట్టడం, నోరెత్తాలంటే భయపడే రకంగా రాష్ట్రంలో భయాందోళన క్రియేట్ చేయడం, టెర్రర్, దీన్ని పూర్తిగా 100కు 150% అచీవ్ చేశామని రికార్డు క్లెయిమ్ చేసుకున్నారు ఏడాది పాలన సందర్భంగా. రోజు కనీసం 10 కేసులు. ఇవి ఎవరన్నా గూండాలు చేసే పనులు, అరాచక శక్తులు చేసే పనులు. అరాచక శక్తుల నుంచి, గూండాల నుంచి సామాన్య ప్రజలను, పౌరులను కాపాడాల్సిన పోలీసు వ్యవస్థ అందులో కొంతమందిని చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కుమారుడు కానీ తమ ప్రైవేట్ సైన్యంగా తయారు చేసుకోవడం వల్ల
అన్నా రావు పోనివ్వరు, ఎవరిని పోనివ్వరు, పైకి వాళ్ళు వేస్తారు, మనల్ని పోనీలే, వాళ్ళు ఒక్కళ్ళే పోయింది.
ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ గ్యాంగ్ తయారైనట్టు కనపడుతుంది. నిన్ననే ఆర్గనైజ్డ్ క్రైమ్ గ్యాంగ్ లాగా తయారైందన్న కామెంట్ ఈ మధ్య ఎన్హెచ్ఆర్సీ దాంట్లో చూశారు. దాంట్లో శాంతి భద్రతలను కాపాడాల్సిన వ్యవస్థ పొలిటికల్ బాసెస్ చెప్పినట్టు దానికి అనుగుణంగా మారితే, ఆ తర్వాత అదే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందంటే ఒక క్రిమినల్ గ్యాంగ్కు యూనిఫామ్ వేసినట్టు ఉంటుంది అని అన్నారు.
దాన్ని లక్ష్మీనారాయణ అనే వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు, ఏ పార్టీ సానుభూతి పరుడు, ఏ పార్టీ కార్యకర్త కూడా ఇక్కడ ఇష్యూ కాదు. దీంట్లో క్యాస్ట్ కూడా తీసుకొచ్చాడు. ఎవడు తెచ్చినోడు పొలిటికల్ లీడరో, ఇంకోడో, లేదంటే కుల సంఘం నాయకుడో కాదు, ఓ డిఎస్పీ. ఈ సాక్షాత్తు ఈయన వీడియోలో చెప్పిన మాటల్లోనే వస్తుంది. నువ్వు ఫలానా కులం వాడివి కాదా, ఈ పార్టీతో ఎట్లున్నావు? డిఎస్పీకి ఏం పని నాకు అర్థం కాదు. అసలు డిఎస్పీ పంచాయతీ చేయడం ఏంది? 50 ఏళ్ల క్రితం వినేవాళ్ళం ఇట్లాంటి. ఎంఎస్ అంటే ఫ్రెండ్లీ, సిటిజన్ ఫ్రెండ్లీ పోలీస్ అనేది కాన్సెప్ట్ బాగా ముందుకు పోతున్న దశలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాన్ని పూర్తి 100% ఇంప్లిమెంట్ చేస్తున్న దశలో దాని నుంచి ఒక్కసారి తిప్పి మళ్ళీ 50 ఏళ్ళ వెనక్కి ఒక అప్రకటిత ఎమర్జెన్సీ ఆ సిచ్యువేషన్ ఈరోజు కనబడుతుంది. నీ చేతిలో ఒక పవర్ఫుల్ వెపన్ ఉండి దాన్ని చట్టాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, ఇంప్లిమెంట్ చేయడానికి ఉండాల్సిన దాన్ని పొరపాటున నువ్వు తిప్పితే ఎంత ఘోరంగా ఉంటుందంటే, ఎందుకు క్వశ్చన్ చేసేవాడు ఉంటాడు, క్వశ్చన్ చేయలేము. ఎవడైతే అరాచకం జరిగిన చోట ప్రొటెక్ట్ చేయాల్సిన వాడే తనే అరాచక శక్తి అయితే ఎవరి దగ్గరికి పోతుంది? ఇది బలమైన పొలిటికల్ పార్టీ కార్యకర్తలు, నాయకులకే ఈ పరిస్థితి ఉంటే సామాన్యుడి పరిస్థితి ఏంటి? నిన్నటికి నిన్న కాలేజీ, శాతవాహన కాలేజీ అని కొట్టారు ఆ రాత్రికి రాత్రి. ఇష్యూ నాకు పెద్ద దాంట్లో పోనవసరం నాకు. ఒక 50-60 ఏళ్ళ నుంచి నడుస్తున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అది రాత్రి అర్ధరాత్రి పోయి కొట్టాల్సిన అవసరం లేదు. 10 రోజుల నుంచి నడుస్తుంది. కిడ్నాప్ కూడా అయ్యారన్నారు. పవర్ఫుల్ పొలిటికల్ లీడర్, టీడీపీకి చెందిన నాయకుడు కిడ్నాప్ చేశారు, ఎమ్మెల్సీ అని అన్నారు. న్యూస్ వచ్చాయి. గవర్నమెంట్ ఏం చేస్తుంది? సంఘ వ్యతిరేక శక్తులు అంటే నువ్వు వాళ్ళతోనే కలిసి వాళ్ళతోనే నువ్వు ఆర్గనైజ్డ్ క్రైమ్ నడిపిస్తున్నావు, నువ్వు వాళ్ళనే రోడ్డు మీద పిలుచుకుంటున్నావు, ఎవరిని బెదిరిస్తున్నావు? దీన్ని చూసి ఎవడైనా పోలీస్ స్టేషన్కి రావాలంటే భయపడాలా? వాళ్ళ కోరిక కాకి యూనిఫామ్ చూస్తే భయపడాలా? అట్లా కాకుండా నిజాయితీ ఉండే నాయకులందరూ వీఆర్లో ఉన్నారు. ఆఫీసర్లందరినీ వీఆర్లో పెట్టేశారు. నిజాయితీగా ఉండే ఆఫీసర్ వాళ్ళ పడని వాళ్ళని పెట్టి ఇది ఒక గుంపు తయారు చేశారు. I'm not talking about entire police department, కానీ పోను పోను అది కూడా తయారవుతుంది. ఏదో నిర్వీర్యమన్నా అయిపోతుంది పనికిరాని దీని కింద, లేదంటే వాళ్ళు చెప్పినట్టు చేసి కీలుబొమ్మలుగా తయారయ్యాక అవే అదుపు తప్పి విద్రోహ శక్తులుగానో లేక వాళ్ళని ప్రొటెక్ట్ చేసే వాళ్ళగానో సామాన్య ప్రజల పాలిట రాక్షసులు కానీ భక్షకులు కానీ వీళ్ళే తయారవుతారు. దానికి తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు. మొన్న కూడా ఇదే హెచ్చరిక చేశాను. జగన్మోహన్ రెడ్డి గాడి తప్పింది, తప్పుతోంది కాదు తప్పింది. దీన్ని వెంటనే మీరు రియలైజ్ కాకపోతే ఒక్కరి మీద యాక్షన్ ఉండట్లా. తెనాలి ఇన్సిడెంట్ సంబంధించి నాకు తెలిసి యాక్షన్ ఏం తీసుకోలేదు. పైగా హోమ్ మినిస్టర్ హర్సెల్ఫ్ డిఫెన్స్ జరిగిందని ఓ పొలిటికల్ సాధారణ స్ట్రీట్ లెవెల్ పొలిటికల్ లీడర్ లాగా మాట్లాడుతున్నాం. అప్పుడు జరగలేదా, ఇప్పుడు జరగలేదా అని. ఇన్సిడెంట్ అలాంటివి జరిగి ఎవరైనా కేర్ తీసుకోకపోతే ఎప్పుడైనా తప్పే. కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో ఎక్కడా నాకు తెలిసి ఇలాంటివి జరిగినప్పుడు అయితే ఉపేక్షించలేదు. తక్షణం చర్య ఉంది. ఓ డెటరెంట్, జవాబుదారీతనం పోలీసు వ్యవస్థలో ఉండాలనేది పూర్తిగా ఇంప్లిమెంట్ చేశాం మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు అసలు అవసరం లేదు. పైగా వీళ్ళని తగిలితే రేపు మన మాట వినరేమో, ఎందుకంటే వీళ్ళు తయారు చేసుకునే అరాచక శక్తి అయిపోయింది. ఆ పవర్స్ అన్నీ వీళ్ళే ఇచ్చారు, పొలిటికల్ హెడ్సే బాసెసే ఇచ్చారు కాబట్టి వీళ్ళు వదిలేశారు. సో వీళ్ళే పంచాయతీ చేస్తారు, తీర్పు చెప్తారు, ఎగ్జిక్యూషన్ కూడా శిక్ష ఏదైనా ఉంటే వీళ్ళే పోలీసే అమలు చేస్తారు. ఇది ప్రైవేట్ పంచాయతీ ఒకవేళ ఉంటే గింటే లోపల ఉన్న చావు బతుకుల మధ్య కొట్టుమిట్లాడుతున్న లక్ష్మీనారాయణ. ఇంకా అంతకంటే స్టేట్మెంటు దాన్ని ఏమంటాం, ఇప్పటికన్నా ఈ వ్యవస్థ బాగుపడుతుందా? ఇదేం హెరాస్మెంట్, బతికించట్లేదు, బతికట్లేదు. ఓ డిఎస్పీ స్థాయి వ్యక్తి, ఎవరు కానిస్టేబుల్ డిఎస్పీ స్థాయి వ్యక్తి. ముఖ్యమంత్రి కానీ ఆయన చేతిలో లా అండ్ ఆర్డర్ ఉంది, ఆయన కుమారుడు కానీ ఎవరైతే నెక్స్ట్ ఎదగాలనుకుంటున్నారో వాళ్ళు అడగలేరు, ఎందుకంటే వాళ్ళే చేశారు, తయారు చేశారు. ఆ అదుపు తప్పుతోంది, అదుపు తప్పింది అనే విషయం గమనించమని వాళ్ళని కోరుతున్నాం. ఇప్పటికైనా తెనాలి ఇన్సిడెంట్లో కానీ వీళ్ళని కానీ ఇమ్మీడియట్ సస్పెండ్ చేసి ఈ డిఎస్పీని ఎవరైతే, ఇంతకంటే వేరే స్టేట్మెంట్ ఏం కావాలి, చావడానికి ప్రిపేర్ అయ్యి ఇచ్చిన స్టేట్మెంట్ కంటే నిజాయితీతో కూడింది, చట్టబద్ధత ఉండేది, న్యాయమైనది, ఇంకా వేరే ఏది ఉంటుందని నేను అనుకోను. ఇమ్మీడియట్ ముందు సస్పెండ్ చేయాలి, చేసి ఎవరైనా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలి ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేది డిమాండ్ చేస్తున్నాను. ఆయన 5 ఏళ్ళు దోచుకోవడానికి వచ్చినాడని ముందే డిక్లేర్ చేశారు, దోచుకుంటున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ గాలి కొట్టేసినాడు. హామీలు కూడా అబద్ధం హామీలన్నీ ముందే చెప్పాడు, ఇప్పుడు అది ఆచరణలో కూడా చూపిస్తున్నాడు. బట్ అట్లీస్ట్ ఉన్న పరిస్థితిని ఇంకా దిగజార్చి ఇంకా భయంకరంగా తయారు చేసి మళ్ళీ కోలుకోలేని దెబ్బ రాష్ట్రాన్ని కొట్టొద్దని ఆయన విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఇలా
పోయినా ఫస్ట్ ఇమీడియట్ సస్పెండ్ చేయడము, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కాదు, ఒకటి కాదు, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు దేని కారణాలు ఏంటంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలి సిట్టింగ్ జడ్జితో అనేది మా డిమాండ్. రీసెంట్ ఇన్సిడెంట్స్ హరికృష్ణ అయితే ఇది కూడా పంపిస్తున్నాం హెచ్ఆర్సీకి, ఎన్హెచ్ఆర్సీకి, హైకోర్టులో వేస్తున్నాం. బట్ కేసుల ఒత్తిడి వల్ల ఎందుకో తెలియదు కానీ న్యాయ వ్యవస్థలో వస్తున్నవి కూడా ఆదేశాలు అలా డిలేడ్గా వస్తున్నాయి. వచ్చినవి కూడా ఇక్కడ మళ్ళీ ఇంప్లిమెంట్ చేయట్లేదు. దాని ద్వారా ఉంది, వీళ్ళ దారి వీళ్ళే ఉంది. ఎందుకంటే టెక్నికల్గా చట్టంలో ఉండే లొసుగులు వీళ్ళు వాడుకుంటున్నారు. లిటిగెంట్ ఎట్లయితే వాడుకుంటాడో, ఉదాహరణకు మిమ్మల్ని పట్టుకోవాలనుకుంటే మీ మీద టార్గెట్ పెడితే నన్ను తీసుకెళ్ళి ఒక స్టేట్మెంట్ తీసుకుంటారు. ఎప్పుడో మీరు ఎస్సీ బూతులు తిట్టారు, నేను ఎస్సీ అయితే లేదంటే ఎస్సీని పట్టుకెళ్ళి పెట్టిస్తారు. తీసుకొచ్చి నేరుగా మిమ్మల్ని లోపలేస్తారు. కోర్టుకు పోగానే రిమాండ్ 14 డేస్ వేస్తున్నారు. ఇంటి కోర్టుకు పోగానే అది అయిపోయినాక మళ్ళీ ఇంకా పోలీస్.